హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లనే ఇదంతా జరిగింది అంటున్నారు. తను ఏం ఇంపార్టెన్స్ ఇచ్చారు మరి చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ యొక్క వ్యక్తి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లనే నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తున్నాను అంటున్నారంటే తను రియలైజ్ కావడం అనేది అయితే జరిగిందండి. మీ యొక్క వ్యక్తి రియలైజ్ అయ్యారు. మీ యొక్క మీరు ఎలాంటి వారు, థర్డ్ పార్టీ ఎలాంటిది అనే ఒక ఆలోచనకైతే వచ్చేసారు. చూద్దాము. ఇంకా ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే అక్కడ హార్ట్ బ్రేక్ వచ్చేసింది, తర్వాత నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుందంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేసి మీ లైఫ్లోకి వచ్చి మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని పూర్తిగా తన లైఫ్లో నుంచి డిస్ట్రాయ్ చేయాలి, వద్దు వీళ్ళ యొక్క సహవాసం, అది పేరెంట్స్ అయినా లేదా ఫ్రెండ్స్ అయినా లేదా ఏదైనా ఆఫీస్లో ఏదైనా వర్క్ చేసినా లేదా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరినైనా తీసుకున్నా వాళ్ళ యొక్క మాటల యొక్క ప్రభావం వల్ల మీరు మీ యొక్క భాగస్వామిని అంటే ఆ ఫ్రెండ్నే కానీ లేదా లవర్నే కానీ భార్యనే కానీ భర్తనే కానీ ఎవరిని మీరు కోల్పోయినా వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలి. మీ లైఫ్లో ఉన్న ఎవరి మాటలకైతే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగిందో వాళ్ళనే పక్కకు పెట్టాలి అనే ఇంటెన్షన్స్ మీ యొక్క వ్యక్తిలో అయితే ఉన్నాయి.
లవర్స్ కార్డ్ వచ్చింది. మీ మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. అంటే థర్డ్ పార్టీ దగ్గర హార్ట్ బ్రేక్ అనేది జరిగింది కాబట్టి మీ యొక్క బ్యూటీకి, మీ యొక్క జెన్యున్ లవ్కి మీ పర్సన్ అయితే ఫిదా అవుతున్నారు. గతంలో తనకి స్ట్రెంగ్త్ అనేది సరిగా లేకపోవడం వల్లనే మిమ్మల్ని మిస్ చేసుకున్నాను. ఇప్పుడు అలాంటి రాంగ్ స్టెప్ అనేది వెయ్యొద్దు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే నేను ఇప్పటివరకు చాలా మిస్టేక్స్ అనేటివి చేశాను, నా యొక్క ఓవర్ యాటిట్యూడ్ వల్లనే నేను తనని మిస్ అయ్యాను. ఇక పైన అలా చేసుకోకూడదు. నేను టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళి నా పర్సన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్, వారి యొక్క మాటల యొక్క ప్రభావము ఆ వ్యక్తి పైన రుద్ది నేను తనని చాలా ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేశాను. ఇక పైన అలా చేయకూడదు. నా పర్సన్కి మంచి లైఫ్ అనేది ఇవ్వాలి. నేను లైఫ్ టైం మొత్తం పూర్తిగా తనతోటే ఉండాలి. మీ యొక్క బ్యూటీకి మీ వ్యక్తి అయితే ఆకర్షితులవుతున్నారు. మీ జెన్యున్ లవ్కి హండ్రెడ్ పర్సెంట్ మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్ తోటి. అంటే థర్డ్ పార్టీ వల్ల చాలా లైఫ్ అనేది కోల్పోయాను, మిస్ అయ్యాను. అంటే వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీతోటి ఉంటేనే ఒక అబండెన్స్ లైఫ్ అనేది ఉంటుందని, కెరీర్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది. అంటే చుట్టూ పక్కల వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళని వాళ్ళ యొక్క పర్సన్ అని అయితే ప్రకటించుకోవడం అనేది జరగదు. అంటే వాళ్ళు సొంత వ్యక్తులు కారు. ఎంత ఏ అకేషన్ అయినా ఏది జరిగినా వీళ్ళు ఏంటంటే ఎంత లివింగ్లోకి వెళ్ళినా అది కర్మ అనేది ఉంటుంది. వాళ్ళ టైం అనేది కంప్లీట్ కాగానే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మనకు నచ్చినా నచ్చకున్నా మన వాళ్ళు మన యొక్క బ్లడ్ రిలేషన్సే మనతోటి లైఫ్ టైం ట్రావెల్ చేయడం అనేది జరుగుతుంది. అది భార్యాభర్త బంధమైనా వాళ్ళు ఒక బంధం పరంగానే ముడివేసి ఉంటుంది. పెళ్ళిళ్ళు ఊరికే కావండి, ప్రపంచంలో ఎంతోమంది ఉంటారు, ఎక్కడెక్కడ వ్యక్తులు ఉంటారు. కానీ పర్టికులర్గా మీకు మీ వ్యక్తితోటే వివాహం అయింది అని అంటే అది రాసి పెట్టి ఉంటేనే అవుతుంది. అవి ఏంటంటే ఇప్పుడు సొసైటీలో దుర్మార్గాలు ఎక్కువైపోయాయి, అరాచకాలు ఎక్కువైపోయాయి. కాబట్టి వాళ్ళ యొక్క పర్సన్ కాకున్నా కానీ వాళ్ళతోటి లివింగ్లో ఉండేసి వాళ్ళనే వీళ్ళ లోపల చూడలేని గుడ్ క్వాలిటీస్ ఏదో వాళ్ళ లోపల ఉన్నాయనేసి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం, టైం ఇవ్వడం, వాళ్ళ కళ్ళకి వీళ్ళు మంచిగా కొట్టడం తప్ప అవి హండ్రెడ్ పర్సెంట్ అసంభవాలండి. ఇలా అంటే వీళ్ళ యొక్క అకృత్యాలు అనేటివి ఎక్కువ అవడం వల్ల ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లోకి వెళ్ళి ఇలా జీవితాలను చిన్న భిన్నం అయితే చేసుకుంటూ ఉన్నారు. అలాగే మీ వ్యక్తి కూడా చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీకే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా నెగిటివ్ పాజిటివ్ ఉన్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి అని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక మిమ్మల్ని వదిలిపెట్టి ఉండను అని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. మీ యొక్క రిలేషన్లో కూడా ఒక ప్రోగ్రెస్ అనేది తీసుకురావాలి. అంటే అది ఎట్ ఏ టైంలో జరగదు, స్టెప్ బై స్టెప్. ఎందుకంటే మీకు వారికి స్పేస్ వచ్చి అయితే టూ ఇయర్స్కి ఎబో అవుతుంది. ఇంత పీరియడ్లో మీకు ఎప్పుడు కూడా కాన్వర్జేషన్ లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, వారి లైఫ్లో వారు ఉంటున్నారు తప్ప మీకు ఎలాంటి ముఖచూపులు లేవు. మీ వ్యక్తికి మీకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మీరైతే ఉండి ఉంటారు. ఆ వ్యక్తి మీ గురించి ఇతరులను అడిగి అయితే తెలుసుకుంటున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీకు అసలు తన లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా, లేదంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కాబట్టి ఎలాంటి మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ లేకుండా మీరు కూడా అలానే ఏదైనా థర్డ్ పార్టీ మూమెంట్లోకి వెళ్ళారా అనేలాంటి థాట్స్ అయితే తనకైతే వస్తూ ఉన్నాయండి. Queen of pentacle cups energy వచ్చింది. Queen of cups energy. ఇప్పుడు మీ యొక్క వ్యక్తి అయితే కొంచెం డ్రగ్స్కి, ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మెచ్యూరిటీ లేని విధంగా తన ఎమోషన్స్ అనేటివి కూడా ఆ యొక్క అడిక్షన్స్కే తన ఫీలింగ్స్ అన్నీ చెప్పుకుంటూ ఉన్నారు. దా లోకంలోనే ఉంటున్నారు, తనదైన లోకంలో ఉంటున్నారు. ఎవరికి కూడా తన ఎమోషన్స్ అయితే షేర్ చేసుకోవడం లేదు. మేము దగ్గరికి త్వరగా రావాలనే ఒక ఇంటెన్షన్ అయితే ఉంది. తనకి పెయిన్ అనేది ఇచ్చింది థర్డ్ పార్టీ. ఇవ్వడం వల్లనే తను అడిక్షన్స్కి అయితే అలవాటు పడడం అయితే జరిగింది. స్ట్రెంగ్త్, కరేజ్ కార్డ్ రావడం అయితే జరిగింది. అంటే తనకి సిచ్యువేషన్స్ పైన తన ఓన్ డెసిషన్ తీసుకునేంత ధైర్యం తనకైతే లేదు అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అంటే తాను ఎప్పుడు కూడా ఒకరి ఆధీనంలో, ఒకరి కంట్రోల్లో వండుకుంటూ బ్రతికే ఒక జీవి టైపు మీ ప్రా మీ యొక్క పర్సన్. అలాంటి వ్యక్తి కావడం వల్ల తన యొక్క లైఫ్ ఇది, నా డెసిషన్ నేను తీసుకుంటాను, మీరందరూ పక్కకు ఉండండి, నేను పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా నా లైఫ్లో నేను ముందుకెళ్తాను అనే టైప్ కాదు. ఏంటంటే తన చుట్టూ తన ఫ్యామిలీని అందరినీ ఒక గోడలాగా, ఒక కవచంలాగా పెట్టేసుకొని మీ పైన యుద్ధం అనేది చేశారు. బట్ ఇప్పుడు వాళ్ళ నుంచి రిలీజ్ కావడం అంత ఈజీ ఏం కాదు. అది కూడా తను చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ నేను నేనే క్రియేట్ చేశాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. డబ్బు డబ్బు పట్ల కూడా ఈ వ్యక్తికి అయితే చాలా పిచ్చి ఉంటుంది. అంటే అప్పుడు ఉండేది ఫాస్ట్ లైఫ్లో, ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కూడా ఉంది. ఫ్యూచర్లో కూడా ఈ డబ్బు పట్లనైతే తనకి ఎలాంటి మక్కువ లేకుండానైతే ఉండడు మీ యొక్క వ్యక్తి. చాలా డబ్బు అనేది అధికంగా కావాలి, స్థిరచర ఆస్తులపైన ఎక్కువగా వ్యామోహం అనేది ఉంటుంది. డబ్బు ఉంటేనే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది. చాలా మనకు సొసైటీలో వాల్యూ అనేది ఉంటుంది. ఇతరులు గుర్తిస్తారు, రికగ్నిషన్ చేస్తారు, లేదంటే తనను చులకనగా చూస్తారు అనే లాంటి మైండ్ సెట్ కూడా మీ యొక్క వ్యక్తికి అయితే ఉంటుందండి. ఏదేమైనా మీతోటైతే రీయూనియన్ కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీని తన లైఫ్లో నుంచి పూర్తిగా let go చేసే ఉద్దేశం అయితే తనకు ఉంది.
తను ఒక మెంటల్ క్లారిటీ తోటి అయితే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఇప్పుడు కనుక ఇక రీచ్ కాలేకపోతే లైఫ్ టైంలో ఎప్పుడు కూడా రీచ్ కాలేరు. అంతే, మీకు కూడా వయసు అయిపోవడము, ఈ ఎన్నెన్నో సందర్భాలు అనేటివి ఉంటాయి. లైఫ్ అనేది అందరిది ఒకేలాగా ఉండదు, పూల పాన్పు అయితే కాదు. దానివల్ల ఏజ్ అనేది అయిపోవడాలు, సరైన డెసిషన్ తీసుకొని ఉండుంటే బాగుండేది అని తర్వాత ఫీల్ కావాల్సి వస్తుంది అని ఇలాంటి మైండ్ సెట్కి అయితే మీ వ్యక్తి అయితే వచ్చారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే థర్డ్ పార్టీ వల్ల తను వర్క్ ప్లేస్లో కూడా ఒంటరిగా ఉంటున్నారు. అంటే తనని ఇతరులు చులకనగా హేళనగా చూస్తూ ఉన్నారు. తనని ఒక తప్పు చేసిన పర్సన్ లాగా చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారనమాట. అంటే మీకు చేసిన అన్యాయానికి ఒక మీ ఆ యొక్క వ్యక్తి సరౌండింగ్స్ ప్లేస్లో ఇతను తప్పు చేశాడు, కానీ ఎలా చలామణి అవుతున్నారు, ఇలాంటి సూటిపోటి మాటలు, తను ఉన్నప్పుడు ఒకలాగా, తను వెళ్ళిపోయిన తర్వాత ఒకలాగా సూటిపోటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఇక నేను ఉండలేను, నేను ఎలాగైనా నా పర్సన్ని రీచ్ అవుతాను, తెచ్చేసుకుంటాను, ఎంత కష్టమైనా తనని తనని బ్రతిమిలాడైనా కూడా నా లైఫ్లోకి తెచ్చుకుంటాను అనే విధంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీరు గతంలో తనని చేజ్ చేసేవారు, తన లేకుంటే ఉండలేను అనే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎన్నో ఫేస్ చేశారు. టవర్ కార్డు కూడా రావడం అయితే జరిగింది. అక్కడ సడన్గా చేంజెస్ రావడం, గొడవలు పెట్టుకోవడం, ఎప్పుడు ఏదో ఒకటి సిచ్యువేషన్, మీ టాపిక్ అవసరం ఉన్నా లేకున్నా కూడా థర్డ్ పార్టీస్ కూడా తీసి తిడుతూ ఉన్నారనమాట. అంటే అక్కడ మీ వ్యక్తిని అంటున్నారు, మిమ్మల్ని అంటున్నారు. మీరు అక్కడ లేకున్నా మీరేదో తప్పు చేసినలాగా మీ పైన బ్యాడ్గా ఊరికే పదే పదే పోర్ట్రేట్ చేయడం వల్ల కూడా అది తన మైండ్లో పాజిటివ్గా అయితే మారుతుంది. అందువల్ల కూడా ఈ వ్యక్తికి ఇప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళే శత్రువులుగా కనబడుతున్నారు. మిమ్మల్ని ఎక్కువ ఆరాధిస్తున్నారు. మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రీయూనియన్ కోరుకుంటున్నారు, సెలబ్రేషన్ మీతో కలిసి చేసుకోవాలనుకుంటున్నారు. తన యొక్క జీవితం ఎండింగ్ వరకు మళ్ళీ మీతోనే ఉండాలనుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది రాశుల పరంగా చూస్తేనైతే ఎక్కువగా వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళకైతే వర్తిస్తుంది. అలాగే స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది, మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి వర్తిస్తుంది. కప్స్ ఎనర్జీ ఈ సింగిల్ కార్డ్ అయితే టూ కార్డ్స్ అయితే వచ్చేసాయి. మీకు కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ చూసినట్లయితే సిక్స్, నైన్, వన్, సెవెన్, ఇంకా ఫోర్, ఎయిట్, సిక్స్టీన్ ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. మీ వ్యక్తి మేము మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి థర్టీ టు ఫార్టీ వరకు, లేదంటే let go చేసేయండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు రెజనేట్ కాని పాయింట్స్ అయితే వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. Please do subscribe my channel. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.